జలజాంతస్థితకర్ణికందిరిగిరా సంఘంబులైయున్న రేకుల చందంబునన్ కృష్ణునిందిరిగిరా కూర్చుండి వీక్షింపుచున్. శిలలున్ బల్లవముల్ తృణంబులు లతల్ చిక్కంబులున్ పువ్వులాకులు కంచంబులుగా భుజించిరచటన్ గోపార్బకుల్ భూవరా. పద్మ పుష్పకర్ణిక చుట్టూ అమరియున్న పూరేకుల వలె బాలకృష్ణుని చుట్టూ ఆ గోపబాలురందరూ చక్కగా తీర్చిదిద్దినట్లు కూర్చొని కర్ణిక వలె మధ్యన కూర్చున్న బాలకృష్ణుని తదేక దీక్షతో వీక్షింపుచు బండరాళ్లపై ఆకులు, గడ్డి, లతలు, పువ్వులు పరుచుకొని పెద్ద ఆకులే కంచములుగా పేర్చుకొని ఆ గోపబాలురందరూ చల్దులను ఆరగించారు.